Hi viewers, welcome to Oneindia Telugu. మనం ప్రస్తుతం విజయవాడ లెమన్ ట్రీ పార్క్లో ఉన్నాము. ఈ రోజు నుంచి ఇక్కడ ఒక బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అవబోతుంది. దీనిలో ఎలాంటి కలెక్షన్ ఉండబోతుందని మనతో మాట్లాడేందుకు నిర్వాహకులు ఉన్నారు. చెప్పండి మేడం, ఈ ఎగ్జిబిషన్ ఎన్ని రోజులు ఉండబోతోంది, దీనిలో ఎలాంటి కలెక్షన్ ఉందంటారు?
సో హలో అండి, నమస్తే. మేము విజయవాడ వసుంధర డైమండ్ రూఫ్ ఆపోజిట్ తాజ్ వివాంటా నుంచి ఈ ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్ అనేది we are conducting it with joy because మేము కొత్త కలెక్షన్ అనేది లాంచ్ చేస్తున్నాం. సాంప్రదాయ వధువు వరుడు కలెక్షన్ అనేది లాంచ్ చేస్తున్నాం. దాని డిస్ప్లే కోసం అన్నట్టు ఈ ఎగ్జిబిషన్ చేస్తున్నాము. ఇది ఇవాళ రేపు లెమన్ ట్రీలో జరుగుతుందండి. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 వరకు. We have diamonds, polkis, kundan, gold అన్నిట్లో కూడా we have a new launch. So we would love for all of you to come visit us and enjoy our jewellery and hopefully buy.
అంటే ఇప్పుడు గోల్డ్ రేట్ చూసుకున్నట్లయితే చాలా ఎక్కువగా పెరిగిపోయింది. అందరూ కూడా ఎక్కువ లైట్ వెయిట్ జ్యువెలరీని ప్రిఫర్ చేస్తూ ఉంటున్నారు. ఆ లైట్ వెయిట్ కలెక్షన్ ఏమన్నా ఇక్కడ అవైలబుల్గా పెట్టారా?
యా, లైట్ వెయిట్లో ఉన్నాయండి. అటు బ్రైడల్ ఉంది, ఇటు ఎవ్రీడే వేర్ నుంచి, అంటే రోజువారీ మనం ఆఫీస్కి వేసుకెళ్తానికి, లేదంటే చిన్న చిన్న పూజలకి వేసుకుంటున్న దగ్గర నుంచి పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు వరకు అందరూ వేసుకునే జ్యువెలరీ ఉంది. సో ప్లీజ్ తప్పకుండా విజిట్ చేయండి. Thank you.
అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, కలెక్షన్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. ఎక్కువగా గోల్డ్ రేటు పెరిగిపోయిన నేపథ్యంలో లైట్ వెయిట్ జ్యువెలరీని ఎక్కువగా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగిందని కూడా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కూడా 2 రోజుల పాటు విజయవాడ వాసులకైతే అందుబాటులో ఉండనుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.